హాయ్ అండి, welcome to Aarna Embroidery Work Studio. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు చాలా ట్రెండింగ్ అండి. అందరూ నెట్ పైన వేయించుకుంటున్నారు కదా హ్యాండ్స్. సో ఇప్పుడు ఈరోజు మనం కూడా నెట్ పైన హ్యాండ్స్ అయితే వేసేసాము. ఇలా ఉందండి చూడండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. హెవీ కలెక్షన్ అండి. నెట్ పైన హ్యాండ్స్ అండ్ పట్టు పైన back neck and front neck. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. బ్లూ కలర్ కూడా చాలా బాగుంది, హెవీగా ఉంది. ఇది నెట్ అండి, నెట్ పైన డిజైన్. ఓన్లీ హ్యాండ్స్ వచ్చేసాయి నెట్ పైన. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. విత్ స్టిచ్చింగ్ అయితేనేమో 800 రూపీస్ అండ్ వితౌట్ అయితేనేమో ఓన్లీ 550 రూపీస్ మాత్రమే. నెట్ పైన డిజైన్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్గా నడిచేది. ఇదేమో back neck and front neck pink పైన వచ్చేసింది. పట్టు శారీస్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Trending collection, heavy design, only 550 rupees మాత్రమే. ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. Same design and with stitching అండి, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి చూడండి, ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. నెట్ అండి, హ్యాండ్స్ అయితే నెట్ వచ్చేసింది, ఫుల్ డిజైన్ చాలా బాగుంది. ఓన్లీ 800 రూపీస్కి మాత్రమే ఈ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.